Hello all, welcome to my channel Arvika's World. ఈరోజు మన వీడియో వచ్చేసి గజ్జ పూజ. మీలో ఎవరికైనా గజ్జ పూజ అంటే ఏంటో తెలుసా? నాకు మాత్రం తెలీదు. నేను ఇదే ఫస్ట్ టైం వినడము. మా కోడలు రీసెంట్గా క్లాసికల్ డ్యాన్స్లో జాయిన్ అయింది. సో తను చెప్పింది, అత్తమ్మ ఇవాళ గజ్జ పూజ ఉంది, నువ్వు రావాలి అని. నేను కూడా ఎప్పుడు వినలేదు, చూడలేదు. సో అది ఎలా చేస్తారు, ఆ పూజ ఎలా చేస్తారు అనేది తెలుసుకుందామని వెళ్ళాను. నాకు మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియో చూడండి, అసలు గజ్జ పూజ అంటే ఏంటో మీకు అర్థమవుతుంది. పూజ అనేది క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకునే వాళ్ళు చేయించుకుంటారు. గజ్జ పూజలో మనం పూజించే దైవం వచ్చేసి natarajaswamy. Natarajaswamy అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. నాట్యానికి దేవుడు natarajaswamy అని అంటారు. చేసే సమయంలో అన్ని దేవుళ్ళకి చేసినట్టుగానే ఈ పూజ కూడా మొదటిగా గణపతి పూజతోటే మొదలవుతుంది. ఫస్ట్ గణపతి దేవునికి పూజించుకున్నాక ఆ తర్వాత natarajaswamyకి మరియు మనం కాళ్ళకు కట్టే గజ్జలకి పూజ చేస్తారు.
నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. కోరితే శోకమ్ము బాపగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు.
నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. పాపులను తుంగలో తొక్కగలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు.
పూజ కంప్లీట్ అయినాక మనకి నాట్యం చేసే గురువు గారి చేత కొన్ని పద్ధతులు పాటించేటివి ఉంటాయంట. అవి ఏంటి ఏంటి, అవి ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. నాలోన గల శివుడు మీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. కోరితే శోకమ్ము బాపగలడు. నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు. నాలోన నాలోన శివుడు గలడు.
ఓం natarajaswamy దేవతాభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. చెప్పండి. శుక్లాం భరధరం చెప్పండి. మీరు వీడియో చేస్తారు కదా, నాకు కావాలి. బిందు మీద వేసేయండి. ఇంకా తనకేం రాదు, చేస్తుంది చూడండి మీరు. భక్తానాం సర్వ విఘ్న. నెక్స్ట్ ఏంటి? సరస్వతి మాత. సరస్వతి మాత అంటే ఒక విద్య కాదు, విద్య అంటే అన్ని రకాలు వస్తుంది. సంగీతం, నృత్యం, గానం, ఏదైనా మనం ఏదైనా వయోలిన్, పియానో, గిటార్ ఏది మార్చినా సరస్వతి నుండే వచ్చింది మనకి. విద్య కూడా అంతే. కాబట్టి సరస్వతి ధ్యానం చేయాలి. శరబిందు
శరబిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే.
ఇది తీసేయండి. ఎవరికి ఇది? దేవతలకి. ఇది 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 నెక్స్ట్ భూదేవికి. నమస్కారం చెప్పండి.
ప్రణమ్య
శిరసాదేవం అవికా చెప్పాలి. మహేశ్వరో నాట్యశాస్త్రం ప్రవక్ష్యామి బ్రాహ్మణయాదు దాహృత దేవతానాం శిరసస్తు గురూణాం.
నియమో భవేత్. విష్ణుశక్తి సముత్పన్నే చిత్రవర్ణే మహీతలే అనేకదంతం సంపన్నే భూమిదేవి నమోస్తుతే.
దాత అవి ఓయ్ భూమిదేవి, ఆగండి ఆగండి.
పర్వతస్తనమండలే నాట్యం కరిష్య భూదేవి పాదపాదం క్షమస్వతే.
గురు బ్రహ్మ చెప్పండి, తల వంచి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నెక్స్ట్
కటి కర్ణ
వీళ్ళకి చెప్తా. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే మనం నృత్యం చేసేటప్పుడు మన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి అన్నది ఈ శ్లోకం చెప్తుంది. సో చెప్పండి.
కటి కర్ణ సమాయాంత్ర కూర్పణాక్ష శిరస్తదా సమున్నత పురశ్చైవ సౌష్ఠవం నామ తద్భవేత్.
ఒకటే అడుగు, ఒకటే అడుగు. ప్రాయేణ
న్యాయేన కరణే కాయో వామో వక్ష శితః కరః చరణశ్చాపి గచ్చాపి దక్షిణస్తు భవేత్తరః. సాభావ అభినయాః ధర్మీ వృద్ధి ప్రవృత్తయా సిద్ధీశ్వర తదా తోద్యం గానం రంగస్య సంగ్రహః.
అసంయుక్త హస్తాలు.
అసంయుక్తహస్తాలు
ఫాస్ట్ ఫాస్ట్ చెప్పండి, క్లాస్ అవుతుంది.
28. పరాగః
కపిత్థః కటకాముఖః సూచి సూచి చంద్రకళ పద్మఘోషకః సర్పశిరస్తరః మృగశీర్షకః సింహముఖః తాంబూలస్య అలపద్మకః చతురో రమణశ్చైవ హంసాస్యో హంసపక్షకః సందంశో
ముకులశ్చైవ తామ్రచూడకः త్రిశూలకः ఇత్యసంయుక్తహస్తానాం అష్టావింశతిః కీర్తనः.
అరమండి పెట్టండి, నమస్కారం చేసుకోండి. మీ కుడికాలు అంటే రైట్ లెగ్, రైట్ లెగ్ ఏది? రైట్ లెగ్ కొంచెం కావాలంటే ముందుకు జరగండి. ఫస్ట్ నేను ముందే చెప్తా, కొంచెం ముందుకు జరగండి. రైట్ లెగ్ తీసి ఈ బియ్యం మీద పెట్టాలి. రైట్ లెగ్ తీసుకోవాలంటే అమ్మని చెప్పొచ్చు. పెట్టండి రైట్. కుడికాలు, వెరీ గుడ్. జాను కుడికాలు బియ్యం మీద లోపలికి వచ్చాయి, రెండు కాలు వచ్చాయి. ఇంకో కాలు పెట్టండి, వెరీ పెట్టు, వెరీ గుడ్. అయిపోయింది. అందరూ ఒకసారి క్లాప్స్ అంటే మీ ఆశీర్వాదం. ఆల్ the very best అందరికి. పాదభేదాలు ఎన్ని? పాదభేదాలు ఆగండి. ఓం గం గణపతయే నమః. సమం చైవ తదా అగ్రతర సంచారః అంచితః లంగాలు పైకి కుంచితః సూచీపాదషోడ ప్రకీర్తితః.
సూచీపాదషోడప్రకీర్తితः.
ఓకే డన్. అరమండి పొజిషన్, కటకాహస్తము, అరమండి పొజిషన్ మీద బియ్యం మీద చేయాలి. ఓకేనా? రెడీ. బియ్యం మీద చేసి నటరాజస్వామి ముందు చేస్తున్నారు. నిజంగా నటరాజస్వామి ఇక్కడ ఉన్నారు, ఆయన ముందు మనం నాట్యం చేద్దాము. ఓకేనా? రెడీ. తాం దిగి దిగి తై తత్త హస్త తై తాం దిగి దిగి తై తత్త హస్త తై దిగి దిగి తాం దిగి దిగి తై తత్త హస్త తై తాం దిగి దిగి తై తత్త హస్త తై. నెక్స్ట్ సెకండ్ స్టెప్, రెండోది అరమండిలో ఉండాలి. ఇవాళైనా క్లాస్ నా మాట వినండి అమ్మా, అరమండిలో చేయండి. కొంచెం చిన్నగా చేయి ఆరాధ్య, ఇది క్లాస్ కాదు పూజ. బెండ్ తాం దిగి దిగి తై తత్త హస్త తై తాం దిగి దిగి తై తత్త హస్త తై దిగి దిగి. థర్డ్ వన్ మెల్లిగా చేయండి. తాం దిగి దిగి తై తత్త హస్త తై తాం దిగి దిగి తై తత్త హస్త తై. ఇప్పుడు ఫోర్త్ వన్ ఏం చేయాలి? బియ్యంని మంచి బియ్యంలో నుండి ఇలా రావాలి. తక్కదిని ఒక స్టెప్ వెనక్కి వెళ్ళి లిసన్. నడుము మీద చేతులు, ఒక చేయి కిందికి. రెడీ. తక్క దిమ్మి తక్క జన్ను తక్క దిమ్మి తక్క జన్ను తక్క దిమ్మి తక్క జన్ను తక్క దిమ్మి తక్క జన్ను.
రెడీ, ఫాస్ట్గా రావాలి. తక్క దిమ్మి తక్క జను తక్క దిమ్మి తక్క జను తక్క దిమ్మి తక్క జను తక్క దిమ్మి తక్క జను తక్క దిమ్మి తక్క జను. గో. బియ్యంలో ఉండండి. ఇప్పుడు 5 అయ్యే, 4 అయ్యాయి కదా. త, త, కి, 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 త. త, క, ది, ని, త, క, ది, ని. కొట్టండి దీన్ని ఎట్లా? క, క, ది, ని, త, క, ది, ని, త, క, ది, ని, త, క, ది, ని. నెక్స్ట్ తక్క తక్కిట. చూడండి, తక్క తక్కిట, తక్క తక్కిట, తక్క తక్కిట, తక్క తక్కిట, తక్క తక్కిట. నెక్స్ట్ ఇప్పుడు అయినా కదా అరమంది పొజిషన్. తోదిమి గుర్తుందిగా, దీన్ని చేయాలి. రైట్ సైడ్ ఫస్ట్. తోదిమి తోదిమి తాకిట దిమిత త. Very good. తోదిమి తోదిమి తాకిట దిమిత త. తోదిమి తోదిమి తాకిట దిమిత త. తోదిమి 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 తాకిట దిమిత త. Very good. Brahma గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సో అయిపోయింది.
గురువుగారు అలాగే పెద్దవారి ఆశీర్వచనంతో ఈ పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం.